Chinni's Kitchen స్వాగతం, సుస్వాగతం. My dear friends, ఇవాళ మన కిచెన్లో నేను ఒక వీడియో ప్రజెంట్ చేస్తున్నానండి. ఈ వీడియో అనేది మనందరికీ, అలాగే మన పిల్లలకి, టీనేజ్ గర్ల్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ ప్రతి ఇంట్లో కూడా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి జుట్టు సమస్యలు అనేవి ఉన్నాయి. వయసుతో సంబంధం లేకుండా తెల్ల జుట్టు రావడము, బాగా జుట్టు రాలిపోవడము, అలాగే బాగా చుండ్రు రావటము, అలాగా జుట్టు సమస్యలు ఎన్నో రకాలుగా మనం చూస్తూ ఉన్నాము. మనం అందుకోసం ఇవాళ వీడియోలో ఈ జుట్టు పోషణకి నిగారింపుగా ఒత్తుగా ఉంచుకోవడం కోసం మన పెద్దవాళ్ళు నేర్పిన పద్ధతులని మనం ఒకసారి రిపీట్ చేసుకుందాము. అంతేకాకుండా సహజంగా మన జుట్టుని ఏ విధంగా కాపాడుకోవచ్చు మనం ఈ చిన్న చిన్న చిట్కాలను గురించి మనం తెలుసుకుందాము. అలాగే ఈ చిట్కాలను మనము వాడదాము, అలాగే మన పిల్లలకి మనం నేర్పిద్దాము. చూడండి, ముందుగా కుంకుడుకాయలు. కుంకుడుకాయలు అనేవి మనకి చిన్నప్పటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు మనకి తలస్నానం అనేది కుంకుడుకాయలతోనే మనకి చేయించేవాళ్ళు. ఈ కుంకుడుకాయలు అనేవి మనకి ఇప్పుడు ప్రతి చోట మనకి దొరుకుతాయి. ఈ కుంకుడుకాయలు ఈ కుంకుడుకాయలతో మనం తలస్నానం చేయడం అనేది చాలా చాలా మంచిది. పాతకాలం నుంచి కూడా కుంకుడుకాయలు, సీకాకాయలతోనే ప్రతి ఒక్కళ్ళు కూడా తలస్నానం అనేది చేసేవాళ్ళు. అప్పటి వాళ్ళకి మనకి జుట్టు ఊడిపోయే సమస్యలు కానివ్వండి, తొందరగా తెల్ల జుట్టు వచ్చే సమస్యలు కానీ ఉండేవి కావు. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి ఆర్టిఫిషియల్ షాంపూలు కానివ్వండి, లేకపోతే కండిషనర్స్ అలాంటివి ఏమీ వాడకుండా ఈ విధంగా సహజంగా దొరికే వాటితోనే తలస్నానం అనేది చేసేవాళ్ళు. అందుకోసం మనం కూడా ఈ కుంకుడుకాయలతో తలస్నానం చేయడం అనేది చాలా చాలా మంచిది. ఈ కుంకుడుకాయల్ని మీరు ఏ విధంగా నానబెట్టుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మందార ఆకులు. ఈ మందార ఆకులు అనేవి మనకి ప్రతి చోట్ల కూడా మనకి ఈజీగా దొరుకుతాయి. ఈ మందార చెట్లని మనం కుండీలలో కూడా మనం పెట్టేసుకోవచ్చు. లేకపోతే ఊళ్ళల్లో అయితే ఇంకా చాలా ఎక్కువగా కూడా మనకి మందార ఆకులు, మందార పువ్వులు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఈ ఆకుల్ని మనం ఎండబెట్టేసి పౌడర్ లాగా చేసుకొని మనం కొబ్బరి నూనెలో కూడా కలుపుకోవచ్చు. లేకపోతే చూడండి, మనం ఇప్పుడు కుంకుడుకాయలు నానబెట్టుకుంటాం కదా, ఈ ఆకుల్ని కూడా ఆ కుంకుడుకాయలతో పాటే మనం మిక్స్ చేసి కుంకుడుకాయ రసంలో కలిపి మనం తలస్నానం చేసుకోవచ్చు. అలాగే మీకు కనుక మందార పువ్వులు కనుక దొరికినట్లయితే ఆ మందార పువ్వుల్ని కూడా మీరు ఎండబెట్టేసి చక్కగా కొబ్బరి నూనెలో వేసి వేడి చేసేసి ఆ నూనె చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకొని మీరు మీ తలకి కనుక పెట్టుకున్నట్లయితే మీ జుట్టు అనేది రాలే సమస్య తగ్గుతుంది. అలాగే ఎటువంటి తెల్ల జుట్టు రాకుండా కూడా అరికడుతుంది. మందార అనేది మన జుట్టు పోషణకి ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. మన జుట్టుకు కావాల్సిన కుంకుడుకాయలని తీసుకొని మనం ఈ విధంగా పగలగొట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఉంటాయి కదా, డ్రింకింగ్ వాటర్ని మనం కొన్ని ఈ విధంగా పోసుకోవాలి. పోసుకొని ఇక్కడ మనం తీసుకున్న మందార ఆకులు ఉన్నాయి కదా, ఈ మందార ఆకుల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము.
చూడండి, ఈ విధంగా వీలైనంతగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఈ కుంకుడుకాయలలోనే మనం వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఈ కుంకుడుకాయలు అనేవి చక్కగా ఈ వాటర్లో మనకి బాయిల్ అయ్యి మెత్తగా ఉడికే వరకు కూడా మనం ఒక ఐదు నిమిషాలు మనం చక్కగా ఈ వాటర్ని ఈ కుంకుడుకాయలతో పాటే మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ కుంకుడుకాయల్ని చక్కగా ఈ వాటర్లో బాయిల్ చేసుకుంటే ఎంత చక్కగా మన కుంకుడుకాయలు కూడా ఉడికిపోయినాయో. ఈ విధంగా మనం ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ జ్యూస్ని మనం చక్కగా పిసికేసుకొని ఈ రసంతో మనం తలస్నానం చేసేసేయాలి. కొంచెం మీకు చిక్కగా అనిపించినట్లయితే ఇంకొంచెం వాటర్ కూడా మీరు మిక్స్ చేసుకొని ఈ రసంతో మీరు చక్కగా తలస్నానం చేసుకున్నట్లయితే మీ జుట్టు తల కూడా చాలా క్లీన్ అయిపోతాయి. మనకి ఎంతో best హెర్బల్ జ్యూస్ అనేది కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ చూడండి, మన పెద్దవాళ్ళు వెనకటి కాలంలో వాడిన నూనెలలో ఆముదం, ఆముదం అంటే మనం castor oil అని కూడా అంటా ఉంటాం కదా. ఆముదం అనేది మనం అప్పుడు తలకి చాలా మంది ఎక్కువగా వాడేవాళ్ళు. ఇప్పుడు ఈ ఆముదం అనేది కొంచెం వాసన వస్తుంది, అలాగే చాలా చిక్కగా కూడా ఉంటుంది, జిడ్డు అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇప్పుడు వాళ్ళైతే ఎవ్వరు మనం వాడట్లేదు కదా. మన జుట్టు పోషణలో ఈ ఆముదం అనేది చాలా సహాయం చేస్తుంది. అందుకోసం మీరు ఈ ఆముదాన్ని మీరు తలస్నానం చేసే ముందు తలకి మీరు బాగా పెట్టుకొని మర్దనా చేసుకొని ఒక గంట రెండు గంటలు ఆగి తలస్నానం చేసినట్లయితే మీ జుట్టు అనేది చాలా పట్టులాగా ఉంటుంది. అలాగే మీ జుట్టు అనేది బాగా పెరగడానికి కూడా సహాయం చేస్తుంది. నెక్స్ట్ చూడండి, మెంతులు. మన పెద్దవాళ్ళు వెనకటి రోజుల్లో జుట్టుకి ఎక్కువగా మెంతి పిండిని అలాగే ఉసిరికాయ పొడిని ఎక్కువగా వాడేవాళ్ళు కూడా. మనం ఈ మెంతి పిండిని ఏ విధంగా వాడాలంటే చూడండి, మెంతుల్ని ఈ విధంగా చక్కగా పొడిలాగా చేసుకొని ఈ పొడిని పెరుగులో బాగా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ లాగా మీ జుట్టుకి కుదుళ్ళకి బాగా పట్టించేసి చక్కగా కుంకుడుకాయలతో మీరు తలస్నానం చేయండి. మీ జుట్టులో చాలా మెరుపు అనేది ఉంటుంది, జుట్టు రాలే సమస్యలు కూడా తగ్గుతుంది, ఒకవేళ చుండ్రు సమస్య ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. అలాగే మెంతి పిండినే కాకుండా మనం తీసుకునే మెంతుల్ని ఒక రాత్రంతా కూడా మీరు నానబెట్టేసి, నానిన తర్వాత ఉదయం మీరు చక్కగా మిక్సీ జార్లో పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ మెంతుల పేస్ట్ని ఇంకొంచెం పెరుగులో కూడా కలిపేసి మీరు తలకి బాగా పట్టించినట్లయితే మీ జుట్టు అనేది చాలా పోషణగా ఉంటుంది. ఈ విధంగా మెంతుల్ని కూడా మనం చక్కగా ఈ జుట్టు పోషణ కోసం ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, కొబ్బరి నూనె. మన తలకి నూనె అనేది పెట్టుకోవడం చాలా మంచిది కూడా. మన పెద్దవాళ్ళు ఇదివరకు కంపల్సరీ కూడా తలకి చక్కగా ఆముదం కానివ్వండి, లేకపోతే కొబ్బరి నూనె కానివ్వండి చక్కగా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనలో చాలా మంది మన తలకి నూనెలనే వాడట్లేదు. కాకపోతే మనం కంపల్సరీ కూడా మన తలకి నూనె అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మన తలకి నూనె పెట్టుకోవడం వల్ల మన తలలో రక్త ప్రసరణ అనేది కూడా చక్కగా జరుగుతుంది.
లేకపోతే కొంతమందికి చివర్లు కూడా బాగా చిట్లుతూ ఉంటాయి. అలాంటి సమస్యలు అనేవి కూడా ఉండవు. కనీసం మనం వారంలో రెండు మూడు సార్లైనా మన తల నిండా చక్కగా నూనె అనేది పెట్టుకోవాలి. మన పిల్లలకి కూడా చక్కగా తలకి నూనె అనేది పెడతా ఉండాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మన మాడు అనేది కూడా చల్లగా ఉంటుంది. కనీసం మీకు నూనె పెట్టుకోవడం అలవాటు లేని వాళ్ళు తలస్నానం చేసే ముందు ఈ కొబ్బరి నూనెను గోరువెచ్చగా చేసి మీరు తలలో కుదుళ్ల నుంచి చివరిలోకి బాగా మర్దనా చేసుకొని ఒక వన్ అవర్ ఆగి తలస్నానం చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి నూనె అనేది మన తలకి వాడుకోవడం, మన జుట్టుకి పెట్టుకోవడం అనేది చాలా మంచిది కూడా. చూడండి, నెక్స్ట్ పెరుగు. ఈ పెరుగు అనేది మన జుట్టుకి పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచిది కూడా. మనకి పర్టికులర్గా మనం వేసవి కాలంలో ఈ పెరుగుని మనం జుట్టుకి పెట్టుకోవడం వల్ల మన జుట్టుకి ఒక best కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. ఈ పెరుగుని మీరు చక్కగా తల మొత్తం కూడా బాగా పట్టించేసి ఒక గంట పాటు పెట్టుకొని మీరు తలస్నానం చేసినట్లయితే మీ జుట్టు అనేది చాలా సిల్కీగా ఒక పట్టులాగా ఉంటుంది. ఒక సహజమైన కాంతి అనేది మీ జుట్టులో కూడా ఉంటుందన్నమాట. పొడి జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ పెరుగుని మీ తలకు పెట్టుకోవడం వల్ల మీకు చాలా మంచి ఫలితం అనేది కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి పెరుగు అనేది కూడా మన జుట్టుకి ఒక best కండిషనర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకోసమే మనం henna లో ఈ పెరుగుని కూడా మనం వాడుకుంటా ఉంటాము. నెక్స్ట్ చూడండి, amla juice అంటే ఉసిరికాయ రసం. ఈ ఉసిరికాయ రసం అనేది మనం రాతి ఉసిరికాయలతో తయారయ్యేదన్నమాట. మనం ప్రతిరోజు మనం ఒక ఉసిరికాయ తీసుకోవడం వల్ల మన హెల్త్కి ఎంతో మంచిదని కూడా మనకి మన పెద్దవాళ్ళు అలాగే డాక్టర్స్ కూడా చెప్తా ఉంటారనమాట. మనకి ఉసిరికాయలు కనుక మీకు దొరికినప్పుడు ఉసిరికాయలు మీరు చక్కగా ఎండబెట్టేసుకొని పొడిలాగా చేసుకొని పెట్టుకోవచ్చు. లేకపోతే మీకు ఉసిరికాయ పొడి అనేది కూడా మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో, బయట ఏదైనా super మార్కెట్స్లో కూడా చాలా ఈజీగానే దొరుకుతుంది. మీరు తలస్నానం చేసే ముందు ఈ విధంగా మీరు ఆమ్లా జ్యూస్ని తీసుకొని జుట్టు కుదుళ్ల నుంచి మన జుట్టు మొత్తానికి కూడా బాగా పట్టించేసి ఒక గంట ఆగి మీరు తలస్నానం చేయండి. అలాగే ఈ ఉసిరికాయ రసాన్ని మీరు henna పెట్టుకునే వాళ్ళైతే henna లో మిక్స్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మీకు తెల్ల జుట్టు అనేది రాకుండా ఉంటుంది, మీ జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. అలాగే మీకు జుట్టు ఒక సహజత్వాన్ని సంతరించుకు మన పెద్దవాళ్ళు ఈ ఉసిరికాయ పొడిని, మెంతి పొడిని బాగా ఎక్కువగా కూడా ఇదివరకు రోజులలో ఉపయోగించే వాళ్ళు అనమాట. అందువల్ల మనం కూడా ఈ ఆమ్లా జ్యూస్ని మన జుట్టుకి ఉపయోగించుకోవడం ఎంతో మంచిది కూడా. నెక్స్ట్ చూడండి, కలబంద. మనం aloevera అంటా ఉంటున్నాం కదా. ఇప్పుడు మనం ఎక్కువగా కూడా మనం బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా మనకి aloevera అనేది మనం ఎక్కువ వాడుతూ ఉన్నాము. మనకి ఈ కలబంద అనేది ప్రతి ఇంట్లో కూడా మనకి కనిపిస్తానే ఉంటుంది. మనకి చిన్న చిన్న కుండీల్లో కూడా ఈ కలబందాన్ని మనం ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే మనం సెంటిమెంటల్ వైజ్గా కూడా మనం ఈ కలబందాన్ని పెంచుకుంటూనే ఉంటాము. ఈ కలబంద అనేది మనకి చర్మ సంరక్షణ కాకుండా అలాగే ఆరోగ్య సమస్యలను తీర్చడమే కాకుండా మన కేశ సంరక్షణకు కూడా చాలా ఉపయోగపడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ కలబంద గుజ్జుని మన జుట్టుకి వాడుకోవడం వల్ల మన జుట్టు అనేది చాలా పోషణగా ఉంటుంది, ఒత్తుగా పెరుగుతుంది. అలాగే జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళకు కూడా జుట్టు రాలడం అనేది కూడా తగ్గుతుందన్నమాట. ఈ కలబంద గుజ్జుని మీరు చక్కగా తలస్నానం చేసే ముందు మీ జుట్టుకి మొత్తం కూడా బాగా పట్టించేసి ఒక గంట ఆగి మీరు తలస్నానం చేసినట్లయితే మీ జుట్టుకి ఒక సహజమైన కాంతి అనేది ఉంటుంది. అలాగే పొడి జుట్టు సమస్య ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా దీన్ని వాడుకుంటా ఉన్నట్లయితే మీకు పొడి జుట్టు సమస్య అనేది కూడా మీకు తగ్గిపోతుందన్నమాట. ఈ కలబందని చుండ్రుతో బాధపడే వాళ్ళు వాడుకోవటం వల్ల మీకు చుండ్రు సమస్య అనేది కూడా తప్పకుండా తగ్గుతుంది. ఈ కలబంద గుజ్జుని ఏ విధంగా వాడుకోవాలంటే మీరు ఆలివ్ ఆయిల్ తీసుకొని ఈ కలబంద గుజ్జుని కూడా తీసుకొని మీరు అందులో బాగా మిక్స్ చేసుకొని వారంలో రెండు మూడు సార్లు మీరు చక్కగా తల మొత్తం కూడా బాగా పట్టించేసుకొని మీరు మసాజ్ చేసుకొని తలస్నానం చేసుకుంటా ఉన్నట్లయితే మీ చుండ్రు సమస్య అనేది మీకు తప్పకుండా కూడా నివారణ అనేది అవుతుంది. అలాగే మీరు ఈ కలబందతో మీకు మీరు ఒక ఆయిల్ని కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకుని మీ జుట్టుకి మీరు చక్కగా వాడుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ కలబంద గుజ్జుని henna పెట్టుకునే వాళ్ళు మీరు henna మిక్స్ చేసుకునేటప్పుడు ఈ గుజ్జుని తీసి మీరు henna లో కూడా మిక్స్ చేసుకుని మీరు చక్కగా కలిపేసి పెట్టుకోవచ్చు. కొంతమందికి henna పెట్టుకున్న తర్వాత జుట్టు అనేది బాగా పొడిబారిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మీరు మీ henna ని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ కలబంద గుజ్జును తీసుకొని రెండు మూడు చుక్కల కొబ్బరి నూనె కలిపేసి మీ జుట్టుకి మళ్ళీ బాగా పట్టించేసి కొంచెం సేపు ఉన్న తర్వాత క్లీన్ చేసుకున్నట్లయితే మీ జుట్టు natural గా ఉంటుంది, పొడిగా లేకుండా చక్కగా సిల్కీగా అందంగా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మరి చూసాం కదా ఈ కలబందాన్ని మన జుట్టు సంరక్షణలో ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనం కూడా మన పెద్దవాళ్ళు వాడిన ఈ సహజమైన ఇంగ్రీడియంట్స్ని మనం కూడా వాడదాము. అలాగే మన పిల్లలకి కూడా అలవాటు చేద్దాము. ఈ విధంగా ఇలాంటి natural ప్రోడక్ట్స్ని మనం వాడుకోవడం వల్ల మన జుట్టు సౌందర్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే మన జుట్టుని ఎప్పుడు కూడా మనం పోషణగా ఉంచుకోవచ్చు. ఇలాంటి natural ప్రోడక్ట్స్ని వాడుకోవడం వల్ల మన జుట్టు సమస్యలు అనేవి కూడా మనకి క్రమక్రమంగా తప్పకుండా కూడా మనకి చక్కగా తగ్గిపోతాయి అన్నమాట. అదేవిధంగా మనం ఈ natural ప్రోడక్ట్స్ని వాడడమే కాకుండా మనం కొంచెం ఆహారంలో కూడా కావాల్సిన డైట్ని మనం తప్పకుండా తీసుకోవాలి. వేళకి తినటము, అలాగే డైట్లో కొంచెం పాలు, ఎగ్స్, నెక్స్ట్ బాదం ఉండేటట్టు చూసుకోవాలి. ఎస్పెషల్లీ మనకి ఈ జుట్టు సమస్యలు ఉన్న వాళ్ళు తప్పకుండా కూడా ఎగ్, మిల్క్, బాదం మనం ఉండేటట్టు మన డైట్లో చూసుకోవాలి. అలాగే మనం ఎన్ని రకాలుగా మనం ఈ విధంగా ప్రయత్నించినా నెక్స్ట్ మనం డైట్ అనేది తప్పకుండా తీసుకున్నా కూడా మనకి మానసిక ప్రశాంతత అనేది కూడా అవసరము. మనం ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం అనేది కూడా మన జుట్టుకి మంచిది కాదనమాట. ఈ విధంగా మనం స్ట్రెస్ని తగ్గించుకొని యోగా, ప్రాణాయామం అలాంటివి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా మనం అలవాటు చేసుకొని మనం మానసికంగా కూడా ప్రశాంతంగా ఉన్నట్లయితే మన జుట్టు సమస్యలు అనేవి తప్పకుండా కూడా మనకి క్యూర్ అయిపోతాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా మీరు మన వీడియోని లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ సజెషన్స్ని కానివ్వండి, కామెంట్స్ని కానివ్వండి, ఏవైనా సరే మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.